మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. ప్రతిరోజు కమ్యూనిటీ ట్యాబ్లో ఒక క్వశ్చన్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము. ఫాలోఅప్ చేయండి, కమ్యూనిటీ ట్యాబ్ని ఫాలోఅప్ చేయండి. మరి మన ఛానల్లో ఇంకా అనేక రకాలైనటువంటి బైబిల్ క్విజెస్ రావాలని మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఇలా రాయబడి ఉన్నది. చూద్దాము, చూడండి. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను బూదిని దిగంతముల వరకు సొత్తుగా నిచ్చేదను. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, భూమిని అడుగు నన్ను అడుగుము, భూమిని దిగంధముల వరకు సొత్తుగా నిచ్చేదను. భూమి దిగంధములు అంటే భూమి యొక్క ఆ ప్రతి ప్లేస్లో, అంటే భూమి మీద ఆవరించబడి ఉన్నటువంటి, భూమి మీద ఉన్నటువంటి ఆ ఎండింగ్ నుంచి, అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సమస్తములో నీకు ఏది కావాలో, నువ్వు ఏది మరి దేవుణ్ణి అడుగుతున్నావో అది నీకు అనుగ్రహించబడుతుందని మరి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ మనకి మనకి ఉన్నటువంటి ప్రతి భౌతిక పరమైనటువంటి అవసరతలు, భౌతిక పరమైనటువంటి ఆ నీడ్స్ అనేవి నువ్వు ఈరోజు కొన్ని అనుభవించలేక ఇబ్బంది పడుతున్నావేమో. నాకేముందండి, కొంతమంది ఆడవాళ్ళు అంటారు, జనరల్గా వర్డ్స్లో నేను చెప్తున్నాను, నా నోట మాటలు రావు, జనరల్గా వర్డ్స్ చెప్తున్నాను. ఏంటంటే మాకు ముక్కులోకున్న ఉన్నాయా, చెవులకు ఉన్నాయా, లేకపోతే మెడలోకి ఉన్నాయా, మాకేమున్నాయి అని అంటూ ఉంటారు జనరల్గా ఆడవాళ్ళు. ఇట్లా నువ్వు ఏమీ లేవు, నాకేమీ లేవండి అని చెప్పని నువ్వు మరి కుటుంబంలో శోధన, లేకపోతే నీకు వ్యక్తిగతంగా అంతరంగంగా నువ్వు శోధింపబడుతున్నావా, లేదా నీ కుటుంబంలో నీకు కనీస నీడ్స్ లేవా, నువ్వు నీ కనీస ఫెసిలిటీస్ హౌస్ పరంగా కావచ్చు, కనీసం కొన్ని నీకు గృహంలో కావాల్సిన కొన్ని ఫెసిలిటీస్ కావచ్చు, లేదా ఆధ్యాత్మికమైనటువంటి నీడ్స్, ఆధ్యాత్మికమైన నీడ్స్ నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగలేక, దేవుడు ప్రేమాస్వరూపి అండి, ఆయన మహోన్నతుడు, ఆయన యొక్క గుణలక్షణాలన్నీ లేని లోటులో ఉన్నావేమో, ఆయన దయ కనికర కృపామయుడు, ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క గుణ లక్షణాలు నీలో లేక లోటుగా ఉన్నావేమో. అయితే ఈరోజు నీకు దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, ఆయనలో ఉన్న ప్రతి గుణమును, మరి ఆయనలో ఉన్నటువంటి జాలి, దయ, ఆ యొక్క ఆత్మ ఫలములన్నీ కూడా నీలో ఆ ఇంజెక్ట్ ఇంజెక్ట్ అయ్యేటట్లు ఆయన నిన్ను ఆశీర్వదిస్తానని, భౌతికపరమైన ఆశీర్వాదాలతో పాటు ఆధ్యాత్మిక పరమైన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించిన. ఇదండి వాగ్దానం. ఈరోజు టైటిల్ కూడా అదే, భౌతికపరమైన ఆశీర్వాద, ఆత్మీయ ఆశీర్వాదము, భౌతిక ఆశీర్వాదం దేవుడు ఈరోజు నీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకు వేలాది వందనాలయ్యా. మీరు ఇచ్చిన ఈ ఆశీర్వచనములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. ఎంతో మంది ప్రభా భౌతికపరమైన ఆశీర్వాదం లేదు, ఆధ్యాత్మికపరమైన ఆశీర్వాదం లేదు, మాకు ఏముంది అంటూ కుమిలిపోతున్న వారిని మీరు, వారి కన్నీటిని మీరు చూడండి అయ్యా, వారి కష్టాన్ని మీరు చూడండి అయ్యా, అనుదిన నీడ్స్ని వారికి దయచేయండి తండ్రి. వారి బిడ్డల చదువుల్లో నాయన మీ సహాయం దయచేయండి, వారికి బిడ్డలకి మంచి జ్ఞానము దయచేయండి, వారి కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, ఆరోగ్యాలు మంచి ఆరోగ్యాలు దయచేయండి. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart ప్రాబ్లమ్స్తో ఉన్న వారికి విడుదల దయచేయ. వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. మూయబడిన గర్భాలను తెరవండి అయ్యా, విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, అప్పుల భారాల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఎక్కడైతే కోర్టు కేసుల్లో ఉన్నాయో ఆ కోర్టు కేసుల్లో నిజమైన న్యాయము జరుగునట్లు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడెక్కడైతే చిన్న బిడ్డలపై అఘాయిత్యాలు, యవ్వనస్తులపై అఘాయిత్యాలు ఆయా కాలేజెస్లో, ఆయా సంస్థల్లో, ఆయా డిపార్ట్మెంట్స్లో ఎక్కడ భయంకరమైన అకృత్యాలు జరుగుతున్నాయో ఈ దయ్యాలన్నిటి నుంచి ప్రజలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. చీకటి అంధకార దురాత్మ శక్తుల నుంచి అయ్యా, చీకటి కార్యాల నుంచి ప్రజలకు విడుదల దయచేయండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని దీవించండి అయ్యా, భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని మన యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.